పెదపాడు మండలం కొండలరావుపాలెం గ్రామంలో బుధవారం దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొఠారు అబ్బయ్య చౌదరి వ్యవసాయ క్షేత్రంలో కూటమి నాయకులు చేసిన దుశ్చర్యలకు వ్యతిరేకంగా అబ్బయ్య చౌదరికి సంఘీభావంగా ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కైకలూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో శుక్రవారం కొండలరావుపాలెంలో అబ్బయ్య చౌదరి నివాసానికి మాజీ మంత్రులు పేర్ని నాని, సాకే శైలజానాథ్, శాసనమండలి సభ్యులు లేళ్ల అప్పిరెడ్డి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, కావూరి శ్రీనివాసరావు, బొమ్మిడి ఇజ్రాయిల్, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్, ఉంగుటూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు పీఎస్సీ సభ్యులు పుప్పాల వాసుబాబు, పోలవరం నియోజకవర్గ ఇన్ఛార్జి తెల్లం బాలరాజు, చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంభం విజయరాజు, రాష్ట్ర లీగల్ సెల్ విభాగ అధ్యక్షులు మలసాని మనోహర్ రెడ్డి, ఏపీ ఎన్జీఓస్ మాజీ అధ్యక్షులు నలమారు చంద్రశేఖర్ రెడ్డి, రాష్ట్ర గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు అంకం నారాయణమూర్తి, రాష్ట్ర విద్యార్థి విభాగ అధ్యక్షులు పానుగంటి చైతన్యతో కలిసి వెళ్లి జరిగిన పరిణామాలపై చర్చించి వారిలో మనోధైర్యం ఉండాలని, జిల్లాలోని ప్రతి కార్యకర్త వారి కుటుంబానికి అండగా ఉంటారని తెలియజేశారు. అనంతరం ముఖ్య నాయకులతో కలిసి ఏలూరు ఎస్పీ కార్యాలయం వద్దకు చేరుకుని కొఠారు అబ్బయ్య చౌదరికి సంబంధించిన సమస్యలపై అడిషనల్ ఎస్పీకి మెమోరాండం సమర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఇటువంటి చర్యలు అమానుషమని, దెందులూరు నియోజకవర్గంలో పద్ధతి మారకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చింతమనేని ఉద్దేశించి తీవ్రంగా విమర్శించారు. కొఠారు అబ్బయ్య చౌదరికి వైకాపా కుటుంబం అంతా అండగా నిలుస్తుందని వారు పేర్కొన్నారు.
మన వాళ్ళు మళ్ళీ రివర్స్ అయ్యి మొత్తం మళ్ళీ ఏం చేయక నేనే ట్రాక్టర్ వేసుకుని వచ్చా.
ఇంజిన్లో గాలి కూడా తీస్తే, టైర్లు గాలి తీస్తే మొత్తం.
ట్రాక్టర్ ఇవన్నీ టైర్లు కూడా వచ్చి అటు వచ్చి పోలీసులు మాతో మాట్లాడుతాం. మన వాళ్ళు అట్లాగంటే మిగతా
దెందులూరు నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకమైన కార్యక్రమాలని అడ్డుకోమని, అట్లాగే వైఎస్ఆర్సీపీ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పమని జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు ఇక్కడ రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ బేరర్లు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తోటలేక పామాయిల్ తోటలేకి రావడం, దాన్ని నరికేయడం, ఒక్క చెట్లు నరికేయడం, రాత్రిపూట దొంగల్లాగా వెళ్ళి శ్రీగంధం చెట్లు నరికేయడం, ఇవన్నీ కూడా ఆఖరికి నేను చింతమనేని గారికి ఒకటే మాట చెప్పాలనుకున్నా, ఇది మంచిది కాదు. ఎన్ని స్కూళ్ళు కట్టించావు, ఎన్ని హాస్టల్ కట్టించావు, ఎంతమంది చదువు చెప్పించావు, ఇదే కదా మాట్లాడాల్సిందే. కనుక నీ దుర్మార్గం సాగుతుందనుకుంటే ఎమ్మెల్యే గారు ఇది సాధ్యం కాని సంగతి మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పాలనుకుంటున్నాము. నేను అబ్బయ్య చౌదరి గారికి కూడా చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంటైర్ వైఎస్ఆర్సీపీ కుటుంబం మీతో ఉంది. ఇక్కడ ప్రజలతో కూడా ప్రజల్ని కోరుతా ఉన్నా, అత్యంత ప్రశాంతమైన ఒక మంచి పచ్చగా విలసిల్లే ప్రాంతాలు ఇవి గోదావరి జిల్లాలో. ఈ జిల్లాలోకి ఇట్లా దుష్ట సంస్కృతిని ప్రవేశపెట్టే వాళ్ళని దూరంగా ఉంచాల్సిన అవసరం, తరిమేయాల్సిన అవసరం ఉంది అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ జగన్మోహన్ నాయకత్వాన ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ నిలబడుతుంది అన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
దెందులూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఇంటికెళ్ళి ఇంటికి వెళ్తామే కాకుండా ఇంటిని ఆనుకున్నటువంటి ఆయన పామాయిల్ తోటల్ని తోటల్లోకి చొరబడి ఆయన పంట కాపు కోసుకుంటుంటే పండినటువంటి గెలల్ని కోసుకునే పరిస్థితిలో, అలాగే ముదిరిపోయిన కొమ్మల్ని చిలికించుకునే పరిస్థితిలో ఉంటే ఆ చెట్లు ఎక్కుతాకు వచ్చినటువంటి కూలీల్ని కొడతాం, వాళ్ళకి రక్తం కారేట్టు వాళ్ళ మీద దౌర్జన్యం చేయటం, ఇదంతా కూడా రాత్రిపూట ఎవరూ చూడని పరిస్థితిలో కాదు, పోలీసుల సమక్షంలో సాక్షాత్తు ఇక్కడ డిఎస్పీ గారు, సిఐ గారు, సబ్ ఇన్స్పెక్టర్లు, లెక్కకి లెక్కకి మిక్కిలిగా పోలీస్ కానిస్టేబుల్స్ ఇంతమంది ప్రేక్షక పాత్ర వహిస్తుండగా గూండా మోకలు, తెలుగుదేశం పార్టీ గూండా మోకలు ఈ రకంగా విధ్వంసం సృష్టించ సృష్టించటం. శ్రీశైలంలో గార్డుల్ని, ఫారెస్ట్ అధికారుల్ని కొట్టాడంటారా? గమ్ గమ్మత్ ఏంటంటే టీడీపీ ఎమ్మెల్యే అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖ మార్చులు. ఆయన ఎన్నికల ముందు మాత్రం ఆడి తోలు తీస్తాను, ఈడి తోలు తీస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని చెప్పి మాట్లాడాడు. ఇవాళ సాక్షాత్తు మమ్మల్ని తెల్లవార్లు జీబులో ఎక్కించుకుని కొట్టుకుంటా తన్నుకుంటా తిప్పారండి అని చెప్పి ఇంతవరకు కేసు కట్టలేదని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తే ఏమైంది? ఇప్పుడు ఆయన ఒకటి చెప్పాడు, అరే మరో పదిహేను ఏళ్ళు, ఈ ఐదేళ్లే కాదు ఇంకొక పదిహేను ఏళ్ళు కూడా మనందరం జెండా మోయాల్సిందే అని పాపం వాళ్ళ కార్యకర్తలకి చెప్పాడు. జెండా మోయటమే కాదు, ఇప్పుడు టీడీపీ వాళ్ళ కేసులు కూడా వీళ్ళు మోయాల్సిన పరిస్థితి. ఏ వన్గా జనసేన ఇన్ఛార్జిని పెట్టారంట. వాళ్ళ దౌర్భాగ్యం చూడండి పాపం జనసేన వాళ్ళది, ఈ పగోడికి కూడా రాకూడదు. అంటే వాళ్ళ జెండాలు మోయటమే కాదు, వాళ్ళ పాపాలని, టీడీపీ వాళ్ళ పాపాలను కూడా జనసేన వాళ్ళు మోయమని చెప్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఎమ్మెల్యే ఏ టూ, ఇది ఏ వన్. కాబట్టి ఇది ఈ విష సంస్కృతి. నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ నోరు మెదపకుండా వెనకాలండి చేసినంత మాత్రాన ఏదో ఈ పాపాలన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఖచ్చితంగా మీ పాపం పండే రోజు మరొక మూడున్నర సంవత్సరాల్లోనో మోడీ పుణ్యమాని లేదా మూడు సంవత్సరాల్లోనో వస్తే ఖచ్చితంగా మీ పాపాలకు ప్రాయశ్చిత్తం అయితే చేస్తారు ప్రజలు.